చూస్తున్నా కదా, ఇవైతే మనకి డిజైనర్ శారీస్ అండి. మనకి ఏంటంటే అంతకుముందు మనం సేల్ చేసాము ఈ ఐటమ్, బట్ ఇప్పుడైతే కొత్త స్టాక్ అయితే మేము ముందుకైతే వస్తున్నాము. జార్జెట్ పైన మనకి ఇలా క్రోషియో లైన్ అయితే వస్తుంది. శారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి 399 అండి. ముక్కల చీరలు, లెంత్ వచ్చేసి 6 మీటర్లు ఉంటుంది. బ్లౌజ్ సపరేట్ వస్తుంది. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. అలాగే రెండు చీరలు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. కలర్స్ చూసేద్దాం వన్ బై వన్, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ కలర్ మంచి నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ అండి. ఇవన్నీ ఏంటంటే 2-3 సార్లు మీరు శారీగా యూస్ చేసుకొని long frock, lehenga, crop top ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. ఈ శారీస్ ముక్కలు చీరలు అండి. మనకి జాయింట్ అనేది కంపల్సరీగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ఇంకోటండి, ఎక్కడన్నా ఈ క్రోషియో లైన్ అయితే బ్లౌజ్లో కానీ శారీలో కానీ మిస్ అయితే అవ్వచ్చు. ఎందుకంటే నేను నెయ్యలేదు, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. నాకు ఎలా వస్తే నేను మీకు అలా సేల్ చేస్తాను. ఏదన్నా లైన్లు మిస్ అయితే అవ్వచ్చు కంపల్సరీగా, నేను అదైతే చెప్పేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఏమన్నా అయితే మనకి బ్లౌజ్లో నాకు తెలిసి 1 or 2 బ్లౌజెస్కి క్రోషియో లైన్ అయితే మిస్ అయింది. అందుకనే ఉన్న మ్యాటర్ అనేది క్లియర్ కట్గా చెప్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి. మెరూన్లో పర్పుల్ షేడ్, కింద వచ్చేసి bottle green, sorry green colour. Colour అయితే ఇది కూడా బాగుందండి, మంచి బ్రైట్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్ చూసారు కదా, ఇదిగో ఇక్కడ లైన్ మిస్ అయింది చూడండి. అలా ఎక్కడన్నా ఏంటంటే వాళ్ళు కటింగ్ చేస్తారు కదా, పీస్ కట్ చేసినప్పుడు అది లైన్ అనేది ఆటోమేటిక్గా కటింగ్ అయ్యి ఇట్లా పీస్ అనేది ఊడిపోతుంది అంతే. అది ఏంటంటే అది మనకి డిఫెక్ట్ కాదు, క్లియర్గా చెప్పాలి అంటే. ఇంకంతే. ఓవరాల్గా సారీ అయితే చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వన్ మంచి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి. ఓ ఇది కూడా సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది. లెంత్ కూడా మనకి ఏంటంటే ఎంత లంబుగా ఉండే వాళ్ళకన్నా ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతుంది. 6 మీటర్ లెంత్ వస్తుంది. కంప్లీట్ చెప్పాలంటే డిజైనర్ శారీస్, కాకపోతే ముక్కలు చీరల్లో వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా స్నఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది కూడా చూడండి అంతే. కింద వచ్చేసి మనకి బోర్డర్ స్టైల్ అనమాట. మీకు ఇవే ఫుల్ శారీస్లో కావాలి అంటే 750, 800 ఉన్నాయండి. అలాంటిది మీకు ఏంటంటే కట్ శారీస్లో మంచి ప్రైస్కి అయితే వచ్చేసాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుంది ఐటము. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, 399 any 2 కనుక తీసుకుంటే ఈ వీడియో వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఓన్లీ ఈ వీడియో వరకు మాత్రమే. మళ్ళీ దీంట్లో ఒకటి ఇంకో దాంట్లో ఒకటి మేము చూస్ చేసుకుంటాము, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా ఏముందండి అంటున్నారు. అలా ఉండదండి. ఆఫర్ అంటే ఆఫర్ లెక్కనే ఉంటుంది. ఏ వీడియోకైతే ఆఫర్ ఇస్తామో ఆ వీడియో వరకు మాత్రమే ఆఫర్ అప్లికేబుల్. ఆ వేరే రిమైనింగ్ వేరే వీడియోస్ తెచ్చేసి దాంట్లో ఒకటి దీంట్లో ఒకటి చూస్ చేసుకుంటామంటే ఆఫర్ రాదు. అలాగే కలర్స్ చూస్తున్నారు కదా, mustard colour, next one pink colour అండి. సరస్వతి పింక్ అని సంథింగ్ అంటారు కదా, ఆ కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చిన్న పూల డిజైన్ అయితే వచ్చేసింది. కొన్నిటికి ఏంటంటే రన్నింగ్ బ్లౌజులు కూడా వచ్చాయండి. నేను అది కూడా క్లియర్గా చూపిస్తాను. ఈ పక్కకు దీమ్మ.
నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ బ్లూ అండి. బంచ్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్లో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, లైన్లు అయితే రాలేదు. అవేంటంటే వాళ్ళు కట్ చేసినప్పుడు ఏంటంటే మిస్ అయిపోతాయి, అది నేను క్లియర్ కట్గా చెప్తున్నాను. మళ్ళీ తర్వాత బ్లౌజుల్లో లైన్లు మిస్ అయ్యాయండి, రేటు తగ్గించండి అంటే ఏమీ రాదండి. ఎందుకంటే మనకి లాట్లో కొన్నప్పుడు లాట్లో ఏ ప్రైస్ అయితే వస్తుందో అదే ప్రైస్ అన్నిటికీ ఉంటుంది. అది కూడా క్లారిటీగా చెప్తున్నాను మీకు. ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అసలు ఇది కూడా చూడండి, snuff colour bunches of design అయితే వచ్చేసింది. ఇది లాంగ్ ఫ్రాక్ ఏదన్నా డిజైన్ చేయించుకోవాలన్నా చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా మనకి ఎక్కడన్నా ఏంటంటే కొంచెం లైన్ అనేది వచ్చేస్తుంది అంతే, అంతకు మించి ఏం లేదు. ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి నాకైతే బ్లౌజ్ అయితే కనిపించలేదు, మేబీ ఇంకా బ్లౌజ్ కూడా రన్నింగే ఉండొచ్చు, లేదంటే లోపలైనా ఉండుండొచ్చు.
రన్నింగ్.
రన్నింగా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ అండి దీనికైతే పర్టికులర్గా. స్నఫ్ కలర్ అయితే 6 మీటర్ల లెంత్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి బ్లౌజు కంపల్సరిగా క్రోషియో లైన్ అనేది బ్లౌజులు కటింగ్ అప్పుడు కొంచెం ఇదైపోయి ఉన్నాయి, నేను అది క్లారిటీగా చెప్పేస్తున్నాను. సేమ్ మనకి పర్పుల్ అనమాట, నేరేడు కలర్, డార్క్ నేరేడు కలరు అండ్ బ్లౌజు. రెండు చీరలు కొనుక్కుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ బ్లాక్ అండి, బ్లాక్లో మనకి బాందిని డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. అండ్ ఇది బ్లౌజ్ అండి. మంచి పార్టీ వేర్ సారీస్, అసలు మంచి రీజనబుల్ ప్రైజ్లలో అయితే వచ్చేసాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మనకి మోస్ట్ ట్రెండింగ్ అండి క్రోషియో లైన్ శారీస్. ఇప్పుడు రిమ్జిమ్ లైన్ కూడా అంటారు దీన్ని, జిమ్ జిమ్ అంటారు, రిమ్ జిమ్ అని కూడా అంటారు.
జిమ్ జిమ్.
ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్ పెట్టి పిలుస్తున్నారు. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. బాందిని డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ చూడండి, బంచ్ ఆఫ్ డిజైన్స్. ఇది నావీ బ్లూనా బ్లాకా?
నావీ బ్లూలో బ్లాక్.
బ్లాక్, నావీ బ్లూలో బ్లాక్ షేడ్ అనమాట, బాగా డార్క్గా ఉందండి.
ఫోటో.
ఫుల్ శారీస్ వస్తాయండి మీకు, బట్ కాకపోతే లెంత్ ఇంత రావు మీకు ఫుల్ శారీస్. ఎందుకంటే ఫుల్ శారీస్ మనకి ఓవరాల్గా కటింగ్ అంతా 630 వస్తుంది, బట్ ఇవి అలా కాదు, ఇవి మీకు కటింగే చాలా బాగుంటుంది. మనకి 6 మీటర్స్ లెంత్ వస్తుంది. 1 or 2 శారీస్కే మనకి బ్లౌజులు రన్నింగ్ వచ్చాయి, కానీ రిమైనింగ్ శారీస్ అన్నిటికీ బ్లౌజులు అనేది మనకి సపరేటే వచ్చాయి. ఆల్మోస్ట్ 1 or 2 శారీస్కి మాత్రమే బ్లౌజులు అనేది రన్నింగ్ వచ్చాయి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా బై చేసుకోండి. 25 శారీస్ 25 కలర్స్ ఉన్నాయి, క్లియర్గా చెప్తున్నాను కదా. 25 డిజైన్స్ ఉన్నాయి, ఒకదాంతో ఒకదానికి అసలు మ్యాచింగే లేదు. Totally different collection. That మీకు సింగిల్సే ఉన్నాయి అన్నీ, డబల్స్ are triples అలా అస్సలు లేవు. ఏ శారీకి ఆ శారీనే, అన్నీ టోటల్గా సింగిల్సే అనమాట. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకైతే ఇస్తాము, అది కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.